Hello friends, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ట్రైప్యాడ్ తీసుకున్నానండి నేను. ఇది ఎలా యూజ్ అవుతుంది, దీంతో ఎలా వీడియోస్ చేయాలి ఏంటని నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో దీన్ని అయితే నేను మీషో నుంచి తీసుకున్నానండి. నాకు టూ ఎయిటీ రూపీస్ పడింది. కానీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది దీంతో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వన్ మంత్ తర్వాత తీసుకున్నాను దీన్ని అయితే. దీంతో చాలా వీడియోస్ చేశాను. ఇదిగోండి, ఇదైతే ఇలా ఉంటుంది, చూశారు కదా. సో ఇదైతే ఇలా ఉంటుంది కదా. దీన్ని అయితే ఇదిగోండి ఇలా పెట్టాలండి. ఇలా పెట్టేసి మనం ఇలా నిలబెట్టుకొని ఇలా ఫోన్ దీనికి పెట్టేసి, ఇదిగోండి ఇక్కడ లైట్ కూడా వస్తుంది, కనిపిస్తుందా మీకు లైట్? ఇలా లైట్ కూడా వస్తుంది. ఇక్కడైతే మనం దీన్ని ఇలా అనుకొని, ఇదిగో ఇలా అనుకొని కెమెరా పెట్టేసుకొని లైట్ ఆఫ్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే ఫోన్ పెట్టేసుకోవాలండి. ఇలా ఇలా ఫోన్ పెట్టేసుకొని దీనైతే ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలండి. ఇదిగో ఇలా పైకి కిందికి కూడా వస్తుందండి. ఇది కనిపిస్తుంది కదా, ఇలా అండి. మన ఫోన్ సైజుని బట్టి ఇది అనేది ఇలా పెద్దగా చిన్నగా అవుతూ ఉంటుంది. మనకు ఒకవేళ వెలుతురు లేదు అనుకున్నప్పుడు ఇలా రెండు టూ టైమ్స్ నొక్కితే ఇక్కడ లైటింగ్ కూడా వస్తుంది, బాగుంది. ఇగో ఇది ఇలా ఉంటుంది కదా, ఇదైతే ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ షార్ట్ వీడియోస్ ఎలా తీసుకోవాలనుకున్నాం, ఫోన్ ఇలా కూడా పొడుగు ఇలా కూడా పెట్టుకోవచ్చు. అలా అప్పుడు మనం దీన్ని ఇలా అనేసి ఇలా అక్కడ ఫోన్ అయితే పెట్టుకోవచ్చు, కనిపిస్తుంది కదా. మళ్ళీ తర్వాతకి ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. సో ఇదైతే లెంత్ కూడా చాలా వస్తుందండి. ఇదిగోండి ఇలా ఇట్లా నిలబెట్టుకోవచ్చు ఫ్రీగా దీన్ని. మనం ఇలా ఉంటే ఇలా నిలబెట్టేసుకొని ఇలా అయితే వీడియోస్ కూడా తీసుకో, ఇలా ఎంత కావాలంటే అంత పొడవు ఇలా పెట్టుకోవచ్చు అండి. సో ఇలా పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకోవచ్చు మనం. సో దీనికైతే ఒకటి బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చారు కదా, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది గట్టిగా నొక్కగానే బ్లూటూత్ అయితే ఆన్ అయిపోతుందండి. ఇదిగోండి ఆన్ అయిపోయింది కదా. మనం మన ఫోన్కున్న బ్లూటూత్ కూడా ఆన్ చేసుకుంటే, సో ఇలా నొక్కినప్పుడు మన కెమెరా ఫోటో అనేది అక్కడ ఫోటో వస్తుందండి. మనం చేతిలో ఇది ఇలా ప్యాడ్ పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఫొటోస్ అయితే ఇది నొక్కగానే నొక్కగానే ఇలా ఫొటోస్ అయితే పడుతుందండి కెమెరాలో. ఓకేనా, అర్థమైందా? చూసారు కదా. మళ్ళీ ఇది ఇలా నొక్కి ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా అది అనేది ఆఫ్ అయిపోతుందండి. సో దీనికైతే ఇది ఇలా ఇచ్చారు కదా, ఇదైతే థ్రెడ్డింగ్ అనమాట. ఇక్కడ ఇది స్టాండ్ ఇలా లూజు ఇగో ఇలా పడిపోతుంది. అదే ఇలా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇది అనేది ఇలా ఫిట్ చేసుకోవాలి, ఇది అనేది టైట్ చేసుకోవాలండి. ఇట్లా టైట్ చేసుకుంటే అప్పుడు ఇలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఫోన్ కింద పడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇక్కడైతే ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఇది లైట్ రావాలి కదా, లైట్ రావాలంటే ఇక్కడ ఛార్జింగ్ పిన్ వస్తుంది అనమాట ఒకటి. మన ఫోన్ ఛార్జర్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే ఛార్జింగ్ పెట్టుకోవాలి దీన్ని కూడా.
చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. నేను మీషో నుంచి దీన్ని పర్చేస్ చేశాను. నాకైతే టూ ఎయిటీ రూపీస్ అయితే పడింది. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే మీషోలో మీషోలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇవైతే కనిపించేస్తాయి. నాకైతే బాగా యూజ్ అయింది ఇదైతే, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇది ఇలా దీన్ని తీసుకొని కూడా చేతిలో పట్టుకోవచ్చండి. ఇలా పట్టుకుంటే కూడా వాయిస్ కూడా కొంచెం పెద్దగా వస్తుంది. ఓకేనా, ఇదిగోండి బ్లూటూత్ కనెక్షన్ పెట్టాను కదా, సో ఇదైతే వెలుగుతూనే ఉంది. ఇలా నొక్కి పట్టేసి ఇలా ఆఫ్ చేస్తే ఆగిపోతుందండి అది. అర్థమైంది కదా. ఇదైతే నాకు బాగా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి స్ట్రాంగ్గా ఉందండి. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. చూసారు కదా, సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. నాకైతే ఒక్కదాన్నప్పుడు వీడియోస్ తీసుకోవాలంటే చాలా హెల్ప్ అవుతుందండి ఇది. అందుకే నేను దీనైతే మీషో నుంచి అయితే తీసుకున్నాను. మీకు కూడా ఎవరైనా యూజ్ అయితే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. ఒక్కళ్ళు ఉన్న వాళ్ళకి ఇలా పెట్టేసుకొని ఇలా కూడా వీడియోస్ తీసుకోవచ్చండి. మనం ఇలా ఎలా బయటికి వెళ్ళినప్పుడు ఇలా పట్టుకొని తీసుకోవచ్చు, బాగుంది. ఓకేనా గైస్, వీడియోని చివరిదాకా చూడండి ప్లీజ్, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.